హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో Ragi ambali ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండి ఇలా మొత్తం ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన బౌల్ పెట్టుకొని ఇందులో 2 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా బాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కలిపి పెట్టిన పిండిని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ ఈ జావా చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. రాగి జావా ఇలా కొద్దిగా దగ్గరగా అయిపోయి చిక్కగా అయ్యాక ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు మజ్జిగను యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీరు ఇందులో కావాలంటే మజ్జిగ కాకుండా పెరుగును కూడా వేసుకోవచ్చు. ఇలా అంతా ఒకసారి కలుపుకొని ఈ జావాని గ్లాస్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఈ Ragi ambali రోజు తీసుకుంటే మన హెల్త్కి కూడా మంచిది. సో ఇదండి రాగి జావా తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.